Yoga for better health అనే నా ఛానల్కి మీ అందరికీ కూడా స్వాగతం. ఈరోజు మనము కొన్ని సూక్ష్మ యోగాసనాల్ని చేద్దాం. ఎందుకంటే ఎవరైనా సరే యోగా సాధన చేయాలనుకున్న వాళ్ళు ముందుగా ఈ సూక్ష్మ యోగాసనాలు లేకపోతే యోగా క్రియల్ని ఒక టెన్ మినిట్స్ చేసినట్లయితే వాళ్ళకి చాలా వరకు ఈ బాడీ ఫ్లెక్సిబిలిటీ వచ్చి యోగా ఆసనాలు వేయడానికి మనము బాడీని ప్రిపేర్ చేస్తున్నట్లు అవుతుందన్నమాట. సో అందుకని మనం మును మనము ఫస్ట్ ఈ సూక్ష్మ యోగా క్రియల్ని ఎలా చేయాలో చూద్దాం. మీరు హ్యాండ్స్ ఎలా పెట్టుకోండి. ఫస్ట్ పెట్టుకున్న తర్వాత down up down up down up down up. ఇప్పుడు ఇట్లా one two one two one two one two. ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ మనము షోల్డర్ ఇట్లా మనము హ్యాండ్స్ ఫింగర్స్ ఇలా పెట్టుకొని మనము ఇలా పిడికిలు ఇలా బిగించండి. దీని తర్వాత రొటేట్ చేయండి. మనం స్లోగా ఇలా రొటేట్ చేస్తూ ఉండాలి, క్లాక్ వైజ్ అలాగే యాంటీ క్లాక్ వైజ్. అయిపోయింది కదా. ఇట్లా అయిన తర్వాత మీరు హ్యాండ్స్ని ఇట్లా ఆకాశం వైపు చూస్తున్నట్టు చేతుల్ని ఇలా పెట్టుకోండి. One two, shoulder rotation, one one two one two. ఇప్పుడు షోల్డర్స్ రొటేట్ చేయండి. వన్, మీ షోల్డర్స్ మొత్తం రౌండ్ ఇట్లా ఈ షోల్డర్స్ అన్నీ ఫ్రీ అవుతాయి బాగా. మళ్ళీ రివర్స్ చూడండి, రివర్స్ ఇట్లా ఇట్లా రివర్స్. ఇప్పుడు ఇట్లా front back front back front back. Next అయిపోయిన తర్వాత మీ షోల్డర్ సమాంతరంగా ఇలా పెట్టుకున్న తర్వాత మనము one two three four five six seven eight nine ten ఇట్లా. ఇప్పుడు మీ ఇట్లా సమాంతరంగా ఇట్లా పెట్టుకోండి రెండు చేతుల్ని.
One two one two. నడుము మొత్తం ట్విస్ట్ అవ్వాలి. హ్యాండ్స్ చేతులు ఇలాగే ఉండాలి. One two one two one two one two. ఇప్పుడు మీరు ఇట్లా సమాంతరంగా పెట్టుకున్న తర్వాత one two one two one two one two one two one two. అయిపోయిన తర్వాత ఇప్పుడు నెక్ ఎక్సర్సైజ్ చేద్దాం. నెక్ ఎక్సర్సైజ్ మనము బ్రీతింగ్తో అనుసంధానం, శ్వాసతో అనుసంధానం చేసి చేయాలి. మనము ఫస్ట్ ఈ నెక్ ఎక్సర్సైజ్ మీరు నెక్ తలని పైకి లేపినప్పుడు శ్వాస పీల్చుకోండి, తలని కిందకి దించినప్పుడు శ్వాస వదిలేయండి. Inhale, exhale, inhale, exhale, inhale, exhale. ఇప్పుడు మనం సైడ్కి ఇట్లా, ఇప్పుడు లెఫ్ట్ సైడ్, ఇప్పుడు side to side shoulder touch అయ్యి ట్రై చేయండి. మీకు ఎంతవరకు టచ్ అయితే అంతవరకు ట్రై చేయండి. ఇప్పుడు neck rotation, clockwise first, anti clockwise. శ్వాసని అనుసంధానం చేసుకుంటూ మనం ఎక్సర్సైజ్ చేయాలి. ఇప్పుడు మనము మోకాళ్ళు జస్ట్ మీరు మోకాళ్ళని ఇలాగా బెండ్ చేయండి. One two three four five. ఇప్పుడు side to side. One two one two one two one two one two. ఇప్పుడు రొటేషన్ క్లాక్ వైజ్ ఫస్ట్. ఈ మోకాళ్ళ దగ్గర జాయింట్స్ అన్నీ కూడా మీకు ఫ్రీ అవుతాయి అన్నమాట బాగా. ఇప్పుడు anti clockwise, anti clockwise. ఇప్పుడు సైడ్ నుంచొని నడుము రొటేషన్ చేయండి. తిప్పండి బాగా. One two one two one two one two one two one two. Anti clockwise. One two one two one two one two. ఇప్పుడు స్లోగా మీరు జాగింగ్ చేయండి. పడాలకి టచ్ చేయవండి చూడండి వెనక బాడీ మొత్తం కూడా ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. ఇట్లా మీ సూక్ష్మ యోగ క్రియల్ని లేదా యోగా ఆసనాల్ని ఒక టెన్ మినిట్స్ అయినా చేసిన తర్వాత మీరు యోగాసనాలు వేయటానికి ప్రారంభం చేస్తే మన బాడీ ప్రిపేర్ అవుతుంది, బాడీ ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. చక్కగా మనం యోగా ఆసనాలు వేయటానికి మనసు నిమగ్నం అవుతుంది అన్నమాట. సో అందరూ కూడా ముందు ఈ సూక్ష్మ యోగాసనాల్ని ట్రై చేస్తారని ఆశిస్తూ, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి నా ఛానల్ని రికమెండ్ చేయండి. సో అందరూ ఈ వీడియోని చూస్తున్నందుకు చూసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.